Hello all, welcome back to my channel Vaishu@5293. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. చూడండి, ఎటు వెళ్తున్నా అనుకుంటున్నారా? ఎటు లేదు, మా ఫ్రెండ్, ఈయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి సత్యనారాయణ వ్రతం కమ్ వరలక్ష్మి వ్రతంకి వెళ్ళాము. అసలు నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది వరలక్ష్మి వ్రతం రోజు నేను ఇంతమంది దేవుళ్ళని దర్శనం చేసుకుంటున్నా అని.
హలో ఎవ్రీవన్, నేనైతే ఈ చెంబుని ఎట్లా తోముకోవాలో ఎట్లా తోముకోవాలని యూట్యూబ్లో చాలా సెర్చ్ చేసిన.
ఇది రాగి చెంబు అండి. నేను నా ఇంట్లో పూజకు ముందు రాగి చెంబునైతే ఇలా శుభ్రం చేసుకున్నాను.
ఇంత ముందుకైతే నార్మల్ సోప్తోని లేదంటే చింతపండుతోని తోమేదాన్ని.
మొత్తం బ్లాక్ అయిపోయిందని సడన్గా చూసేసరికి రోజు ఆగమం చేస్తాను కదా పూజ, నేను పీతాంబరం ప్యాకెట్ ఒకటైతే తీసుకొని ఒక చిన్నగా ఒక 1 స్పూన్ దాంతోనే మస్తు క్లీన్ అంటే క్లీన్ అయింది.
ఇవాళ అయితే పీతాంబరం.
నేను దీనికోసం సపరేట్ వీడియో కూడా పెడతాను. తర్వాత అయితే నా ఇంట్లో నేను పూజ ఇలా స్టార్ట్ చేశాను. మా ఇంట్లో కట్టిన తోరణం కోసం నాకైతే డైరెక్ట్ డిఎం చేయండి. ఈ వీడియో స్పెషల్గా వరలక్ష్మి వ్రతం రోజు కోసమే చేసుకున్నా. ఫస్ట్ అయితే ఇంట్లో పూజ చేసుకున్నా. నేనైతే మొత్తం గులాబీ పూలతోనే పూజ చేసుకున్నా. కొబ్బరికాయలో అయితే పువ్వు వచ్చింది, మస్తు అంటే మస్తు హ్యాపీ అనిపించింది. మెయిన్ డోర్ దగ్గర రైట్ సైడ్లోనైతే నేను దీపం పెట్టుకొని ఇల్లు మొత్తం ధూపం వేశాను. ఇంటి ముందు తులసి చెట్లు మొన్ననే కొత్తగా పెట్టుకున్నా, గులాబీ పూలతో అలంకరణ చేసుకొని దీపం పెట్టుకున్నా. తులసి కోట అయింది, అట్లా కలర్ లేకుండా అయిందంటే అట్లా ఏమనుకోకండి, వర్షం పడి కలర్ అయితే మొత్తం పోయింది. మేము వెళ్ళిన సత్యనారాయణ వ్రతం దగ్గర వాళ్ళ ఇల్లు అయితే చూడండి ఎంత అంటే అంత ప్రశాంతంగా ఉంది. నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. అంటే మా ఊర్లో మా ఇంటి దగ్గర కూడా ఇట్లనే ఉంటుంది, నువ్వు పెద్ద సిటీలో పుట్టినావు అని అనుకోకుర్రి. కాకపోతే ఇట్లా కరీంనగర్లో మేము ఉండే ప్లేస్లో ఇంత మంచి ప్లేస్ ఉండడం అంటే మస్తు అనిపించింది. బొమ్మకల్ దగ్గర ఫొటోస్ కూడా మస్తు దిగొచ్చు, ఎవరైనా షూట్ చేసుకునే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు అక్కడికి. బొమ్మకల్లో మస్తు హ్యాపీ అనిపించింది మా బాబుతో మా ఆయనతో కలిసి సత్యనారాయణ వ్రతంకి వెళ్ళినందుకు. వీళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్ మొన్న అయింది, మ్యారేజ్కి వెళ్ళలేదని నిన్న వ్రతంకి వెళ్ళినాం. మా హస్బెండ్ అయితే ఒక స్టిల్ ఇవ్వమని చెప్తే ఇచ్చిండు. వాళ్ళ ఇంట్లో చూడండి పైన ఎంత చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయో. కొంచెం సేపు అయితే ఆవుతోని చిన్న దూడతోని కూర్చున్న మస్తు అంటే మస్తు మనశ్శాంతి అనిపించింది. అదేందో కానీ నార్మల్గా మనుషులతో మాట్లాడితే కూడా అంత ప్రశాంతంగా అనిపించేది కావచ్చు. నాకైతే మస్తు సేపు అనిపించింది. అది దగ్గరికి కూడా వచ్చింది. సత్యనారాయణ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మేము అక్కడ దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి తీర్థం తీసుకొని తర్వాత అయితే వీళ్ళు చూడండి వాళ్ళ మరిదిని ఎట్లా ఆడిపిస్తున్నారో కట్నం పెట్టమని. మరుదులని కట్నం అడుగుతున్నారు, అక్క చెల్లెలు కూడా తమ్ముడిని కట్నం అడుగుతున్నారు. మేము మా సైడ్ కూడా. హాయ్ ఆల్, Lavanya Rendla అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన నేనైతే.
హాయ్.
ఎంత అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
వరలక్ష్మి శుభాకాంక్షలు అందరికి.
మస్తు హ్యాపీ అనిపించింది అక్క నన్ను పిలవడం. ఒక్కసారి పరిచయంలోనే ఫోన్ నంబర్ వచ్చింది, వాళ్ళ కాల్ చేసి పూజకి రారా అని ఫోన్ చేసింది. మస్తు అనిపించింది నాకైతే. ఇప్పుడే పూజ అయిపోయింది, కొబ్బరికాయ కొట్టి ప్రసాదం తీసుకున్నాం. అక్క పేజ్ కూడా ఫాలో కొట్టండి, Lavanya Rendla అని ఉంటుంది.
Lavanya Rendla.
Rendla మీకు కొండగట్టులో కూడా గర్భగుడిలోనే అక్క వాళ్ళ హస్బెండే వర్క్ చేస్తారు, తానే పూజ చేస్తారు. మీకు ఏమైనా హెల్ప్ కావాలన్నా అక్క పేజ్కి డైరెక్ట్ డిఎం చేయండి.
దైవ దర్శనాల కాడ ఉంటుంది.
దైవ దర్శనాల దగ్గర ఉంటాడు. Lavanya Rendla పేజ్కి మెసేజ్ చేయండి. బాయ్.
నైవేద్యాలు.
స్తోమత బట్టి.
అంతే అక్క, నేను అనుకున్నా ఈసారి.
కానీ ఇంట్లోనే తృప్తి పడతారు ప్రతి ఒక్కరు వచ్చి. ఎందుకు నన్ను చూసినా కానీ, నా దేవుని చూసినా కానీ ఇప్పుడు ఈ అమ్మవారిలో చరిత్ర నాకు.
అయినా నువ్వేం తక్కువ వేసినావు అక్క, అన్నీ మంచిగానే పెట్టినావు. ఒక మనకు
నైవేద్యం సుధా ఐదు రకాలు ఆరు రకాలు చేస్తా.
ఫైనల్లీ ఇప్పుడే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చి పూజ అయితే చేసా నైట్. కడప దగ్గర. ఇవాళ అయితే మస్తు మస్తు అంటే హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అనుకోకుండా పొద్దున నైట్ మంచిగా పూజ చేసుకున్నా. ప్లస్ పొద్దున కొట్టిన కొబ్బరికాయలో పువ్వు వచ్చింది. ఆల్రెడీ నాకు వస్తుందని తెలుసు. ఎట్లా అంటే నేను తీసుకున్నప్పుడు ఇక్కడ ఇది కనిపించింది. అట్లా దొరకడం కూడా మనకు అదృష్టమే కదా. అండ్ నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లావణ్యకని ఎంతమంది గుర్తుపట్టారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you everyone.